ఐదు సంవత్సరాలకు ఒకసారి పెద్ద పెద్దోళ్ళు మన ఇళ్ళకు వస్తారు. అర్థమవుతుందా? దేనికోసం? ఓట్ల కోసం. వాళ్ళ పని అయిపోయిన తర్వాత మన దగ్గరికి ఎవరూ రారు. వాళ్ళకి మాత్రం మనం వంగి వంగి నమస్కారాలు పెడతాం. సురేంద్ర గారు ఎప్పుడు మీ బాగోగుల గురించి ఆలోచిస్తుంటారు. రేవు మొగుళ్ళు ఈ పేదవాళ్ళు ఎలా వృద్ధిలోకి రావాలి, వాళ్ళు మంచి చదువు నేర్చుకోవాలి, వాళ్ళ కుటుంబాలు కూడా గౌరవంగా సంతోషంగా జీవించాలని ఎప్పుడూ తపన పడుతూ ఉంటాడు. అలాంటి సురేంద్ర గారికి మీరందరూ కూడా నేను నమస్కారం పెడుతున్నాను, మీరు నమస్కారం చెప్పండి. ఒక్క నిమిషం మీరు కూడా నేను చెప్పేది కూడా ఆలోచించండి బాగా. ఇప్పుడే నాతో మిత్రుడు సురేంద్ర గారు ఒక విషయం చెప్పారు. ఇక్కడ ఎవరు సరిగా చదువుకోవట్లేదు, చదువుల పట్ల ఆసక్తి లేదు, వాళ్ళకి అందుబాటులో స్కూల్ కూడా లేదు, నాలుగు కిలోమీటర్లు నడిచిపోవాలా, ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి మేమే ఆటోలు ఏర్పాటు చేసి వాళ్ళలో కొంతమందిని విద్యావంతులు చేయటానికి ఆసక్తి కలిగిన వాళ్ళని, ఎవరైనా బాగా ఆసక్తి కలిగి మేము మా పిల్లలు చదువుకుంటారు, చదివిస్తాము, మేము కష్టపడైనా ఆ పిల్లల్ని వృద్ధిలోకి తెచ్చుకుంటామని ముందుకు వస్తే వాళ్ళకి చేయూతనిచ్చి ఆటోలు పెట్టి మేము చదువు నేర్పించే ప్రయత్నాలు చేస్తున్నామని ఇప్పుడే చెప్పారు. చాలా సంతోషించాల్సిన విషయం. మేము కాదు, మీరందరూ కూడా చదువే మీ కుటుంబాలు బాగుపడాలంటే ఈ గుడిసెల్లో నుంచి, ఈ బాధల్లో నుంచి, ఈ దోమల్లో నుంచి, ఈ పేదరికంలో నుంచి, ఈ పస్తుల్లో నుంచి బయటపడాలంటే మనకు చదువు ఒకటే మార్గం. ఆ మార్గాన్ని, మంచి మార్గాన్ని సురేంద్ర గారు చూపిస్తున్నారు. మనకి ఒక సినిమా పాట ఉంది, అడుగడుగున గుడి ఉంది, అందరిలో ఆ గుడి ఉంది, అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడియే దీపం, ఆ గుడిలోనే దీపం ఉంది, ఆ దీపమే దైవం. అంటే ప్రతి మనిషి హృదయంలో ఒక దీపం ఉంది, ఒక వెలుగు, ఒక జ్ఞానం ఉంది. ఆ గుడి తలుపులు, ఆ ఆ గుండె తలుపులు తెరిస్తే జ్ఞాన జ్యోతి, చైతన్య జ్యోతి, ఆ వెలుగు ప్రపంచానికి, ఆ వెలుగు ప్రసరించి ప్రపంచాన్ని చైతన్యవంతం చేస్తుంది. అందరికీ చదువు సంధ్యలు, అందరికీ సుఖమైన జీవితం, మంచి జీవితం, అందరిలో మంచి భావాలు, సేవాభావం, ఒకరికొకరు సహాయం చేసుకోవటం, పరోపకార సహకారం, పరస్పరం సహకరించుకోవటం, ఒకరికి బాధలుంటే ఒకరు దాంట్లో భాగస్వాములై వాళ్ళని ఓదార్చడం చేయటం, ఇలాంటివన్నీ కూడా ఒక మంచి భావాలు. మనకి మీరు మహాత్మా గాంధీ, గౌతమ బుద్ధుడు, మదర్ తెరీసా, మహాత్మా జ్యోతిరావు పూలే, అంబేద్కర్, గాడ్గే బాబా, వీళ్ళందరూ కూడా దైవ స్వరూపులు కాదు, దైవ స్వభావులు. ఆ స్వభావం, ఆ దైవ స్వభావం, ఆ దైవికమైన భావాలు, ఆ సేవాభావం, తోటి మనుషులు కూడా మనలాగా సంతోషంగా ఉండాలా, వాళ్ళు కూడా మంచి జీవితాన్ని గడపాలా, వాళ్ళ జీవితాల్లో కూడా ఒక వెలుగులు రావాలా అనే తపించిన మహానుభావులు వీళ్ళందరూ కూడా. అందుకే వాళ్ళందరినీ కూడా అంతగా ఈ పేదల కోసం, ఈ ప్రజల కోసం తప్పించారు కాబట్టి వాళ్ళని మహాత్ములు అన్నారు, మహానుభావులు అన్నారు. మంచి భావాలు కలిగిన వాళ్లే దైవ సమానులు. అలాంటి దైవ సమానుడే మన సోదరుడు సురేంద్ర గారు. మనిషి మనిషి జీవితం చాలా చిన్నదైనా ఆయన మనసు, హృదయం చాలా విశాలమైంది. ఇంతమంది ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబాన్ని గురించి ఆలోచించుకునేవాళ్లే కానీ ఇంతమంది పేదల గురించి అహర్నిశలు ఆలోచించే ఆ హృదయం ఎంత విశాలమైంది, ఆ గుండె ఎంత గొప్పది మీరంతా ఆలోచించండి. ఆలోచించి ఆయన ఏదన్నా ఒక మాట చెప్తే దాన్ని అనుకరించటానికి, అనుసరించటానికి ప్రయత్నం చేయండి. నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఏంటంటే, ఆయన ఏ మాట చెప్పినా మీ మంచి కోసమే చెప్తాడు. కాబట్టి ఆయన ఏదైనా ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకు విలువనివ్వండి.
పెద్ద పెద్ద కదర చొక్కాలు వేసుకుని తెల్ల చొక్కాలు వేసుకుని వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళని గౌరవిస్తాం, వాళ్ళ మాటకు విలువనిస్తాం. కానీ మీ చుట్టూ తిరిగే మనిషి, మీ మేలు కోరే మనిషి, ఆయన ఏ మాట చెప్పినా దానికి విలువ ఉండి గౌరవం ఉండి మీ జీవితాలని మంచి దారిలో మీ బిడ్డలకి మంచి భవిష్యత్తు ఇవ్వమని మిమ్మల్ని కోరుతూ ఇంత కృషి చేస్తున్న సురేందర్ గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరికి కూడా మా మనవడి ఆత్మశాంతి కలగాలని దైవ ప్రార్థన చేసిన మీ అందరికి కూడా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
రోజు అదే మా సుచిర్ నా మా తమ్ముడి యొక్క చిన్న పిల్ల చిన్న కొడుకు, ఆయన ఆత్మశాంతి కోసం మా తమ్ముడు మరుదులు వాళ్ళు కలిసి ఇక్కడ ఏర్పాటు చేయడం.
నించోండి నించోండి.
మీ అందరికీ నేను కూడా నేను గవర్నమెంట్లో ఒక అధికారిని, నెల్లూరు నుంచి వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి. మీరు చదివించండి పిల్లల్ని. ముఖ్యంగా అమ్మ మనం అందరూ బతుకులు బాగా బాగుపడాలంటే చదువుకోవాలా. మీ మీ అందరికీ ఆధార్ కార్డులు ఉన్నాయో నాకు తెలియదు, ఆధార్ కార్డులు అన్నీ చేయించుకోవాలా. సురేంద్ర గారు చేయిస్తారు, దగ్గరుండి అటు సేవలన్నీ చేస్తున్నారు. కాబట్టి ఆధార్ కార్డు ఉంటే అన్ని ప్రభుత్వ పథకాలు మీకు వస్తాయి. చదువు పిల్లల్ని బడికి పంపించండి. వాళ్ళు ఆరో తరగతి ఏడో తరగతి ఆపే కాకండి, వాళ్ళు పూర్తిగా చదివించుకోండి. మీ మీకన్నా మీ పిల్లలు ఉన్నతంగా ఉండాలా అని ఆలోచించి బడికి పంపిస్తే జీవితాలు బాగుపడతాయి. కాబట్టి అందరూ పిల్లల్ని బడికి పంపించి వాళ్ళు చదివించాలని కోరుతూ ముగిస్తాం. Thank you.
ముందు ఒక లైన్ తీయండి, వాళ్ళు మొత్తం మళ్ళీ మీ అందరూ మూడు లైన్లు ఒకే లైన్లో తెస్తారు. కానీ కానీ
చిరునాలకాయి దగ్గు వస్తుంది.
ఈ కాప్సిల్స్ చప్పరిస్తారు, రెండు గంటలకు ఒకటి చప్పరించవచ్చు.
అదే. ఆ.
అంటే నీకు
మళ్ళా అయిపోయినాక ఎవరు ఉండరు, మళ్ళా నీడ ఉండదు కదా, అందరు ఇళ్ళలోకి వెళ్ళిపోతారు.
వెళ్ళమ్మా వెళ్ళమ్మా పక్కరా. దుర్గా కనకాన్ని అందరం లెక్క. ఓ రెండు ప్లేట్ మా మళ్ళా మళ్ళా రాబాకండి ఒకసారి. దుర్గా గమనించు, ఎవరన్నా మళ్ళా వస్తారేమో లాగేసి.
ఉమ్. ఎంత ఇల్లు ఎన్ని అయ్యింది? ఏమ్మా, ఏ ఇద్దరు ఒకటే వేసుకున్నారు? అది ఎవరికమ్మా? ఓ.
వాడు వాడు కటింగు.